ఏముంది ఈడ మీరు మీరే తొక్కునికి అంతేముంది ఈడ.
అన్నా, ఒక్క నిమిషం ఆగరన్నా.
రైతులకు వెంటనే యూరియా.
జై జగన్.
మనకు షేర్ కింద దింపరనా? మా షేర్ పోటీగా ఉన్నాయి.
అన్నా,
ఒక్క నిమిషం ఆగు.
యూరియా రావాలని ఈ కార్యక్రమంలో మన పెద్దలు పోచా బ్రహ్మానంద రెడ్డి గారు, శిల్పా రవికిషోర్ రెడ్డి గారు, గంగుల నాని గారు, ఎమ్మెల్సీ ఇసాక్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, ఇంకా కొంతమంది నాయకులు, అదేవిధంగా రైతులు మొత్తం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, శేషిరెడ్డి, సూర్యనారాయణ రెడ్డి వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రైతులందరూ కూడా గత నెల రోజులు అంటే దగ్గర దగ్గర 2 నెలలు అయితే కూడా రైతులకు యూరియా దొరకని పరిస్థితి. కానీ తెలుగుదేశం నాయకులు మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మేము యూరియా చాలా అన్ని దానిలో ఫుల్ స్టాక్ పెట్టాం, ఎవరికి రైతులకు ఇబ్బంది. కానీ రైతులకు యూరియా మీరు ఇచ్చే పట్టయితే ఎందుకు క్యూ లైన్లో నిలబడి యూరియా తీసుకోవాల్సిన పరిస్థితి ఉదయం నుంచి సాయంత్రం క్యూ లైన్ నిలబడాల్సిన దుస్థితి ఎందుకు రైతులకు వచ్చిందో ఒకసారి తెలుగుదేశం నాయకులు
అలా ఇంకా జరగరా అందరూ మీద పడతారు. వదలరా వాళ్ళ ఫ్రీగా తీసుకోవాలి.
కేవలం ఏదో మీడియాలో మేము ఏం మాట్లాడినా చెల్లుతుంది అనుకునే పరిస్థితి ఉంటే మాత్రం ఎవరైనా చేయలేరు. కానీ మీరు మాట్లాడే మీడియాలోనే ఆంధ్రజ్యోతి పేపరు, ఈనాడు పేపరు రైతులకు యూరియా ఇత్తని వాళ్ళే రాయడం జరుగుతుంది. అంటే మీరు చెప్పేది కరెక్టా, మీ పేపర్లు రాసేది కరెక్టా అనేది కూడా ప్రజలు అంటే మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే కేవలం ప్రజలను మభ్యపెట్టడం తప్ప ఏం మాట్లాడదు. ఈరోజు చెప్తాం, మేము అన్నీ కూడా సూపర్ 6 పథకాలు అన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఒక్కసారి ఎలక్షన్ ముందర చంద్రబాబు నాయుడు ఏం చెప్పినాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలు అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏ కార్యక్రమాలు జరిగినాయో దానిలోకి అదనంగా సూపర్ 6 ఇస్తామని చెప్పినాడు. కానీ ఆ రోజు జగనన్న గవర్నమెంట్ రైతులకు గిట్టుబాటు ధర కల్పించిన పరిస్థితి, ఆ రోజు రైతు నిధి ఏర్పాటు చేసి ఆ రోజు రైతులకు అందరూ కూడా ఏ పంట గిట్టుబాటు ధర లేకపోతే ఆ పంట కొనిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ చేయడం. ఒకవేళ పంటలు పండించినట్టు ఒకవేళ రేట్ లేకపోతే టమోటా కానీ లేకుంటే ఉల్లిపాయలు ఇవన్నీ కూడా, ఉల్లి కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ తరఫున దగ్గర దగ్గర 9,027 క్వింటాలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పోతే రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసిన పరిస్థితి ఆ రోజు జగనన్న గవర్నమెంట్. కానీ ఈ రోజు ఏదో ఊరికే మేమేదో చేస్తున్నాము, రైతులకు 12 రూపాయలు ఇస్తున్నాము. కానీ ఆ రోజు జగనన్న గవర్నమెంట్ రైతులకు ఎంత గిట్టుబాటు ధర వచ్చింది? ఈ రోజు ఇచ్చే మీరు 1200 మొత్తం వాళ్ళ కూలీలు ఎంత, ఆడ పెరిగిన కూలీలకు ఎంత, వాళ్ళు మళ్ళీ ఎక్కడైనా మార్కెట్ యార్డ్ తీసుకురావాలనుకునే లోడింగ్ కూలీలు ఎంత, మళ్ళీ అన్లోడింగ్ కూలీలు ఎంత, మళ్ళీ మీరు మార్కెట్లో వాళ్ళు ఇచ్చే కమిషన్లు ఎంత, ఇవన్నీ చూస్తే రైతులకు లాస్ట్కు వాళ్ళు కనీసం పంట ఇచ్చిన పంటకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితిలో ఈరోజు రైతు వ్యవస్థ ఉంది. ఈరోజు పెద్ద చాలా మేము చాలా 1200 ఇస్తాము, ఎవరికి మీరు ఇస్తున్నారు? మీరు ఆడ దళారులు మాత్రం 5 రూపాయలు 6 రూపాయలు వేయడం లేదు. మీరు కొనవ డబ్బులు మేము ఇస్తామని చెప్తున్నారు. ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు రైతులకు వాళ్ళ అకౌంట్లో పడతాయి? అది చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మీరేదో 12 రూపాయలు అని చెప్తున్నారు. మార్కెట్లో ఇచ్చే 5 రూపాయలకు ఒకవేళ కమిషన్ అవి తీసుకోవచ్చు తప్ప 12 రూపాయలకు కూడా కమిషన్లు తీసుకునే పరిస్థితి ఉంటే రైతు ఏ విధంగా నష్టపోతున్నది కూడా అది చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వీళ్ళందరూ కూడా ఈ రైతుల విషయంలో రైతులకు గిట్టుబాటు ధర కల్పించండి. యూరియా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క రైతు కూడా యూరియా అందేటట్టు మేము ఒక మూట ఇస్తాం, 2 మూటలు ఇస్తాం అనేది కాకుండా మీ తెలుగుదేశం నాయకుల పెత్తనం తగ్గింది. ఊళ్ళల్లో మీ వాళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్ల పక్కన నిలబడి వాళ్ళకి ఇవ్వండి, వీళ్ళకి ఇవ్వండి, అవసరం అనుకుంటే 20 మూటలు వాళ్ళకి ఇవ్వని చెప్పే అది లేకుండా ఆ పరిస్థితి లేకుండా ఫ్రీగా అధికారులే పంచేటట్టు వాళ్ళకి ఏ రైతు పాస్బుక్ వేసిస్తే ఎవరికి ఏ రైతుకి ఎంత అవసరం ఉందో అంతే ఇవ్వాలని, అటు చేస్తే ఎటువంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈరోజు రైతులందరూ ఈరోజు రోడ్డు మీదకి రావడానికి కారణం మీరే. మీరు రేట్లు యూరియా బాగా ఇచ్చి రైతులకు గిట్టుబాటు ధర ఇస్తే ఎందుకు వస్తారు? ఎవరు రానేదారు. వాళ్ళకి రైతు ఆక్రోశం, వాళ్ళ కడుపు కాలే ఈరోజు రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి. కాబట్టి దాని అందరూ కూడా మనం రైతుల, మన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి రైతులకు అండగా నిలబడాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం చేసి రైతులకు మేము భరోసా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి అండగా ఉన్నాడనేది రైతులకు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కానీ తెలుగుదేశం మంత్రులు మాత్రం ఒక ఆయన వ్యవసాయంలో కూడా అనుభవం లేని మా నాయకులు కూడా మాట్లాడే పరిస్థితి ఏందో, వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదో దీన్ని మా అన్పాపులర్ చేయడానికి మేము చాలా చేస్తున్నాం. మీరు మంచి చేసే పద్ధతి మేమెందుకు రోడ్లు ఎక్కుతాము? మాకంటే ముందు రైతు సోదరులు అందరికీ ఉల్లికి గిట్టుబాటు ధర లేదు, వాళ్ళు ఎందుకు రోడ్లు ఎక్కుతారు? వాళ్ళకు మేము మద్దతు ప్రకటించడానికి పోయినా మీరు మంచి రేట్లు ఇచ్చే పద్ధతి ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? కనీసం వ్యవసాయం మీద అవగాహన ఉండి వ్యవసాయదారులు ఏ విధంగా నష్టపోతున్నారు అది కేవలం ఏదో మేము చెప్తే అన్ని మీ చంద్రబాబు నాయుడు చెప్పినట్టు సూపర్ 6 పథకాలు అన్నీ ఇచ్చేసాం, అయిపోయింది అయిపోయింది, ఎవరైనా కాలేదంటే నాలిక మందం అనే పరిస్థితిలో ఉంటే మాత్రం ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి. నిజానిజాలు ప్రజలకి ఈరోజు రైతులు మీ తెలుగుదేశం గవర్నమెంట్ రైతులకు అన్యాయం జరిగేటప్పుడు.